Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి మామిడి చెట్టు ఇష్టమో వారు ఒక లైక్ అయితే చేయండి. మరి ప్రాపర్టీలోకి వెళ్ళే ముందు ఒక మాకు చిన్న విన్నపాన్ని, మీరు ప్రాపర్టీ చూడటానికి ఒకవేళ వచ్చిన ఇబ్బంది అయితే మాకైతే లేదండి. కానీ ప్రాపర్టీ ఎవరైతే కొనదలుచుకున్నారో వారు మాత్రమే రండి. ఎందుకంటే ప్రాపర్టీ కొనేవారు ఒకరు, చూసేవారు ఒకరు వస్తున్నారండి. మాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, నెక్స్ట్ అమ్మేవారికి కూడా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే పది మంది వచ్చి పది రకాలుగా చూస్తుంటే వారికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. సో అది మేము కొంచెం ఇబ్బంది పడుతున్నామండి. దయచేసి గమనించండి. కొనేవారు మాత్రమే రావాల్సిందిగా కోరుచున్నామండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ముత్యాలపల్లి ముత్యాలపల్లి మోడీ నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. మరొకసారి చెప్తున్నాను, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుండి ముత్యాలపల్లి రోడ్డు నుండి మోడీలో అయితే ఈ తోట సేల్కి అయితే ఉందండి. కంప్లీట్గా ఈ తోట ముదర చెట్లు అండి ఇవి మనకి కనిపించే తోట. ఇందులో మనకి మామిడి తోట, మామిడి మామిడి మొక్కలు వచ్చేసరికి పది మామిడి మొక్కలు ఉంటాయండి. అండ్ Sapota లు Sapota చెట్లు ఒక పది ఉంటాయి. కొబ్బరి చెట్లు ఒక ఇరవై ఉంటాయండి. మొత్తం మిక్స్డ్గా ఉన్న తోట అండి ఇది. మామిడికాయ ఇప్పుడు మనకు మార్చి వచ్చేసరికి మంచి కాపునైతే ఇస్తాయండి ఇవి. Sapota లు కూడా మంచి కాపునిచ్చే కాయలండి, చెట్టే అండి. మనకి కొబ్బరి చెట్లు అయితే కొంచెం చిన్న చెట్లు అండి. సో మీకు చూపిస్తున్న ఈ తోటే మనకు సేల్కి వచ్చిందండి. ఈ తోట వచ్చేసరికి అర ఎకరం అండి, అంటే యాభై సెంట్లు యాభై సెంట్లు అయితే సేల్కి ఉంది. ఇది ఎకరం అండి. ఎదర హాఫ్ ఎకరం అయితే అమ్మేశారు, ఇంకొక అర ఎకరం ఉన్నది. త్వరపడండి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక. మరొకసారి చెప్తున్నాను, మామిడి చెట్లు పది ఉంటాయండి, Sapota చెట్లు పది ఉంటాయి, కోకోనట్ I mean కొబ్బరి చెట్లు ఒక ఇరవై ఉంటాయండి. మొత్తం మిక్స్డ్ అండి ఇది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మాకైతే ఫోన్ చేయండి, మీకు తీసుకెళ్తే చూపించడం అయితే జరుగుతుంది. మరొకసారి చెప్తాను, ఇంట్రెస్ట్ గలవారు మాత్రమే రండి, కొనే పార్టీ మాత్రమే. మీకు తీసుకెళ్ళి చూపించడం అయితే జరుగుతుంది. ధర విషయానికి వస్తే వీళ్ళు ఎకరా రేట్ వచ్చేసరికి కోటి యాభై లక్షలు చెప్తున్నారండి. ఎకరం రేట్ అండి ఇది.
మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ తోట దయచేసి మాకు కాల్ చేసి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you guys.